Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారు నిజంగా నా దే- ఆ దేవుణ్ణి నేను కోరుకుంటున్నాను. నన్ను కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. అండ్ నేను చిన్న మ్యాటర్ మీతో షేరింగ్ చేసుకుందాం అనుకున్నాను అనుకుంటున్నాను. సో అది మీతో ఇలాగా నేను వీడియో చేస్తున్నాను, వీడియో చేయాలని చెప్పాలని చెప్పేసి మేము ముందుకు వచ్చాను అనమాట. నాకు చిన్న జాబ్ అనేది వచ్చిందనమాట. అంటే వచ్చింది కాదు, జాబు అమ్మ చూశారు, అప్లికేషన్ పెట్టమంటే నేను వెళ్ళాను అనమాట. నేను ఇంట్లో వాళ్ళ కోసం చాలా, అంటే కొంతమంది కోసం, అంటే నా ఫ్యామిలీలో త్రీ ఫోర్ మెంబర్స్ చాలామంది ఇంపార్టెంట్ ఉంటారు, కానీ త్రీ ఫోర్ మెంబర్స్ ఇంపార్టెంట్. అందులో అమ్మ కూడా. ముగ్గురు మాటలు విన్నాను. విని ఇగో ఇక్కడ వరకు ఈ జాబు ఆ జాబ్ అని మూడు జాబులు చేశాను. ఇది లాస్ట్, ఇదే లాస్ట్ అనుకొని, కాదు ఇదైతే లాస్ట్ కాదు, ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది కెరీర్ పరంగా ఒకటి ఉంది. ఇది కొద్ది టెంపరీ కోసం ఇక్కడ జాబ్ చేస్తున్నాను అనమాట. కానీ ఆ అమ్మ కోసం ఇంకోటి చేయాలి కదా, అమ్మ ఎప్పటి నుంచో నాకు జాబ్ ఒకటి చూద్దామని, ఒకటంటే చెప్ ఇది చెప్ వచ్చిన తర్వాత చెప్దామని రివీల్ చేస్తున్నాను. ఒక జాబ్ చేయాలని అమ్మకు ఒకటి ఉంది ఆశ ఎప్పటి నుంచో. సో అంటే నేను జాబ్ చేయాలి, అమ్మ జాబ్ చేయాలని కాదు. సో అమ్మ ఒక జాబ్ చూశారు. నేను ఈరోజు అమ్మ పిలిస్తే సరిగ్గా భోజనం కూడా చేయలేదు, సగం సగం భోజనం చేసి వెళ్ళాను అనమాట. జాబ్ అప్లికేషన్ పెట్టేశాను. ఒకవేళ అది కనుక సక్సెస్ అయ్యి వచ్చిందంటే నేను జాబ్లో జాయిన్ అయిన తర్వాత నేను ఆ వీడియో చేస్తాను పర్టికులర్గా. ఈ మధ్యన ఏ వీడియో చేయట్లేదు, అసలు వీడియోలు అనేది మానేశాను. చా అసలు ఖాళీ ఉండట్లేదు, తినడానికి కాదు కదా, సరిగ్గా టైం స్పెండింగ్ చేయడానికి కూడా నాకు టైం ఖాళీ ఉండట్లేదు. సో అందుకనే నేను వీడియో చేయలేకపోతున్నాను. నేను ఇంకా వారానికి ఒకసారి లేకపోతే నెలకు రెండు సార్లు ఇలాగ వీడియో చేస్తానమాట. సో ఇది ఈరోజు లాగన్ ఇదే చెప్పాలనుకున్నాను. ఇక్కడైతే అంతా సగంగా ఉంది. ఇంకా చెప్పాలంటే వినాయక చవితి బాగానే పర్వాలేదు, మాకైతే మైన్ ఉంది. సో అందుకనే వినాయక చవితి జరుపుకోలేదు. స్టేటస్ కూడా ఏదైనా వీడియో కూడా చేయలేదన్నమాట. ఇంకెందుకు అని చెప్పేసి ఇంకా కొద్దిగా దసరాకి అలాగ ప్లాన్ చేస్తున్నాము. అంటే మేబీ అప్పుడు మైల్ లేకపోతే వీడియో చేయాలని ఉంది, అంతే, ఇంకేం లేదు. సరే గైస్, ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసుంటే నిజంగా సబ్స్క్రైబ్ చేయండి, అలా చూసి వెళ్ళిపోవద్దు. అండ్ లైక్ చేయండి. ఎవరికైనా ఏమైనా అనిపిస్తే, చెప్పాలనిపిస్తే, తిట్టాలనిపిస్తే కూడా నా నాకు కామెంట్ చేయండి, సరేనా గైస్? అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడే వర్క్ చేస్తున్నాను, ఇంకెక్కడ చేయట్లేదు. అండ్ ఇంకో దగ్గర చేస్తున్నాను. అదేంటంటే ఆన్లైన్, ఆఫ్లైన్ అయితే కాదు. ఆన్లైన్ మీరు అనుకున్నట్టు జొమాటో స్విగ్గీ కాకుండా ఇంకో ఆన్లైన్ చేస్తున్నాను.
అది ఎక్కువ ప్రెజర్ ఉంటుంది. కానీ పర్వాలేదు, కొంచెం డబ్బులు వస్తాయన్నమాట. అంత ప్రెజర్ ఏం కాదు. ముందు చేశాను, ఒక చాలా తలనొప్పి వస్తుంది అనమాట. ఎందుకు చే ఎందుకు దూరం రా బాబు ఈ జాబ్లో కనిపించింది. అంటే ఆన్లైన్లో, ఆఫ్లైన్లో కాదు. కానీ సరే అలా కాదు, ఇది ఆన్లైనే కానీ పర్వాలేదు, చేసుకోగలను, చెందగలను, ఉండగలను, తినగలను, తిన నిద్రపోగలను, ఏ తలనొప్పి లేదురా బాబు అనుకున్నంత బాగుంది. అంతే. మా షాప్లో కొత్త కొత్త సరుకులు ఏమొచ్చాయని మీకు ఇప్పుడు ఎలా టైం అయిపోయింది, ఇంకేం లేదు. అండ్ ఇక్కడంతా బాగానే ఉంది. చాలామంది customers and family members miss అవుతున్నారు.
వన్ ట్వంటీ ఇవ్వాలండి. లాస్ట్ టెన్ డేస్ బిఫోర్ తీసుకెళ్తే ఆ,
అవును, మా మావయ్య గారు చెప్పారు ఇది లో. సరే.
ఇది పే చేయలేదు వన్ ట్వంటీ. మళ్ళీ ఇదే రావడం నేను అలా.
అవునవును, నాకు గుర్తొచ్చింది. ఆ రోజు వెళ్ళారు, చుడిదార్లు వచ్చారు కదా ఆ రోజు. పక్కన చెయ్యండి ఒకసారి మాట్లాడుతాను. సరే గైస్, ఓకే, బాయ్. ఒక్క నిమిషం,
Rupees one hundred twenty received on PhonePe.
photo తీసుకుంటా.
స్నానం చేయాలి.
ఫోటో.